Welcome to NR news. Hanamkonda జిల్లా పరకాల పట్టణంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే చల్ల ధర్మారెడ్డి మరియు జెడ్పీ చైర్పర్సన్. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అని ప్రజలను మోసం చేస్తున్నారని పరకాల మాజీ ఎమ్మెల్యే చల్ల ధర్మారెడ్డి అన్నారు. ప్రజలకు ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రజలను మోసం చేస్తూ నియోజకవర్గ ప్రజలు ప్రజాపాలనలో పాల్గొంటే పరకాల ఎమ్మెల్యే మాత్రం రేవూరి ప్రకాష్ విదేశాలు తిరుగుతున్నారని అన్నారు.
అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అయితే ప్రెస్ మీట్ ఇంకా టైం ఉన్నది, ఇప్పుడు ఎందుకు పెట్టాలనుకున్నాం. కానీ వాళ్ళకు అవకాశం ప్రజలు ఇచ్చిండ్రు, మనం ఇప్పుడే ఏం మాట్లాడొద్దు అనుకున్నాం. కానీ రోజు రోజు చూస్తూ ఉంటే ప్రజల గోస, ప్రజల ఇబ్బంది, ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళ గోస చూస్తా అంటే నాకు ప్రెస్ మీట్ పెట్టాలనిపిస్తుంది. మనం ఎవరో పక్కోళ్ళు మాట్లాడడం కాదు, వాళ్ళ నాయకులే, వాళ్ళ కార్యకర్తలే వాళ్ళ భుజాల మీద వేసుకొని మోసిన వాళ్ళని చూస్తూ ఉంటే, వాళ్ళ ఏడుపు అత్తనాదాలు చూస్తా అంటే బాధ అనిపించి మరి ఒక్కసారి పరకాల ప్రజలకు కూడా మా మనసులో మాట మాట్లాడాలనిపించి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దీనికి వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇలా మనం చూస్తూ ఉన్నాం గ్రామ సభలు. వాస్తవంగా ప్రజాపాలనలోనే అప్లికేషన్ తీసుకున్నారు. ప్రజాపాలనలోనే నీకేమున్నది, కోడి పెట్టున్నదా, కోడి పిల్ల ఉన్నదా, గొర్రె పిల్ల ఉన్నదా, కారు ఉన్నదా, బండి ఉన్నదా, ఇల్లు ఉన్నదా, నీ పిల్లలెందరు, నీ పిల్లలెందరు, ఇవన్నీ తీసుకున్నారు సార్. అలానే మరి అంత బ్రహ్మాండంగా తీసుకున్న తర్వాత ఇవాళ నేను గ్రామ సభలో మళ్ళా లొల్లుడు ఎందుకైతే అని నేను అడుగుతా ఉన్నా. వాస్తవం ఇది, నేను అనట్లే. నీకు భార్య ఉందా లేదా అని అడుగుతున్నావు, పిల్లలు ఉన్నాయా లేదా అని అడిగినావు, వాళ్ళు ఏం చేస్తున్నారు అని అడిగినావు, డిగ్రీ పీజా చదువుతున్నారు అని అడిగినావు, నీ పిల్లలకి ఎలాంటి ఉద్యోగం ఉన్నదని అడిగినావు, నీకు పెన్షన్ ఎలాంటి పెన్షన్ అని అడిగినావు, నీకు ఇన్కమ్ ఎంత అడిగినావు, సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వమన్నావు. సెల్ఫ్ డిక్లరేషన్ వాళ్ళకు వాళ్ళు ఇచ్చుకున్నారు, నా ఆస్తిది నా కథ. ఓకే, ఇందిరా మిల్లు అప్లికేషన్ పెట్టుకున్నారు. ఓకే, నీకు అధికారులు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటికి పోయి ఇందిరమ్మ ఇల్లు ఉందా, లేకపోతే ఇల్లు ఉందా, గుడిసె ఉందా, గూన పెంకలు ఉన్నాయా, వాళ్ళ పిల్లవాడు చదువుకున్నాడా లేడా, ప్రతి ఒక్క స్పెషల్ ఆఫీసర్ లేచి ఇంటికి ఎంక్వైరీ పంపించావు. తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యే ఎక్కడైనా గ్రామ సభలో పాల్గొన్నాడా? ఎందుకు పాల్గొనలేడు? మంత్రులు చెప్పేది ఎమ్మెల్యేలకు అర్థమైతలేదు, ఎమ్మెల్యే ఏం చెప్పాలో కార్యకర్తలకు అర్థమైంది. వాళ్ళకి అవగాహన లేక తిరుగుతున్నది వాస్తవమా కాదా ఒకసారి నేను గ్రహించమని వేడుకుంటాను తెలంగాణ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా మా పరకాల నియోజకవర్గ ప్రజలు.
అరే ఒక్కరన్నా ఎందుకు గొడవ పెడుతున్నా? అలా మేము పూర్తి స్థాయిలో నా పార్టీ కాంగ్రెస్, నేను భుజాల మీద మోసిన నాకు ఎందుకు పెట్టాలని లొల్లి పెడతా ఉన్నాడు కదా. నువ్వు మా పార్టీలోకి ఇస్తాను ఒక ఆయన అంటాడు, ఒక ఆయన నాకే ఇస్తాను ఒక అంటాడు. దీంట్లో తేడా ఏందో మాకు అర్థం కావట్లేదు. మేము ఇచ్చాము గృహలక్ష్మి కింద 3000 ఇల్లు. ఒక్కరన్నా ఒక్కరు 3000 ఇల్లు ఎంక్వైరీ చేసి ధర్మారెడ్డి నువ్వు తప్పు చేసినావు, ఈ పలానానికి నీ ఇల్లులోనికే ఇల్లు ఇచ్చినావు అని చెప్పి నిరూపించండి. 3000 ఇల్లు గ్రామాలకు పోయి పార్టీ దాదా చూడలే. గ్రామం వాళ్ళ ఇంటి ముందు కూర్చున్నాం, అమ్మా నీ ఇల్లు బాగాలేదు, నువ్వు కట్టుకుంటా అంటే ఇల్లు ఇస్తాం. నీ గుడిసె బాగాలేదు, నువ్వు పందిరేసుకున్నావు, నువ్వు పరదా కట్టుకున్నావు, ఏ పార్టీ ఫ్లెక్సీలు కట్టుకొని కూడా ఉన్నావు, నీకు ఇల్లు కావాలా లేదా అని మా కార్యకర్తలు పోయి అడిగారు. నీ ఇంటి ముందర కూర్చునే అవకాశం వస్తుందని చెప్పి తెలియజేస్తుంది. అరే ఈడ పనులేమి లేనట్టు సంవత్సరం తిరగ ముందు 2 సార్లు అమెరికా పోయి వస్తాం. ఈడ ప్రజలకు వైపు గ్రామ సభలు జరుగుతున్నాయి. ఇలా గ్రామ సభలు అయిపోయినాయి, ఇలా ఇండియాలో అడుగుపెట్టి. అసలు గ్రామ సభలు అంటే ఎందుకు నీకు భయమని అడుగుతా ఉన్నాడు. ఇకపోతే కన్ఫ్యూజ్నెస్ వచ్చింది. రైతు బంధు 7,000 కోట్లు మా ముఖ్యమంత్రి గారు 2023లో జూన్లో సెప్టెంబర్లో నిలువ పెడితే ఎలక్షన్ కోడ్ వస్తే ఇయ్యొద్దని చెప్పి మీరు ఎలక్షన్ కమిషన్ లెటర్ పెట్టింది వాస్తవా కాదా? మీరు కోర్టుకు పోయింది వాస్తవా కాదా? మీరు రైతు బంధు ఆపింది వాస్తవా కాదా? సరే మా సారు కూడా అన్నాడు, ఏ పిచ్చోళ్ళతో మాకెందుకు, అయిపోయినాక మేమే ఇచ్చుకుంటాం అనుకున్నాం. సరే ప్రజల తీర్పు మీకు ఇచ్చారు. ఆ 7,500 కోట్లు ఎక్కడికి పోయినో చెప్పాల్సిన అవసరం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ఉంది. నీ తాబేదారులకు ఇచ్చుకున్నావు బిల్లులు, ఎవరికి ఇచ్చుకున్నావు? నీ తాబేదారులకు ఇచ్చుకున్నావు. మళ్ళా రైతు బంధు ఇయ్యవు, రైతు రుణమాఫీ అన్నావు, 9వ తారీఖు సంతకం పెడతా అంటే కనీసం ఈ రైతు బంధు పైసలు అంటే ఇచ్చిన డిసెంబర్ 9కి ముట్టు కదా, అవి ఇయ్యవు. రైతు బంధు ఇప్పటికి రాలే, ఇప్పటికి కాదు నువ్వు ఎవరికి ఇస్తాను, ఎవరికి పోతున్నావు, ఏంది నువ్వు మాట్లాడింది ఏం చెప్పాల్సిన అవసరం ఉంది. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, రైతు భరోసా లేదు, పంటకు ఏమంటారు, పంటకి బోనస్ లేదు. రైతులను నువ్వు వాళ్ళను నడ్డి విరిచి నాశనం చేసింది వాస్తవం కాదు ఒకసారి ఆలోచించు. నీకు బుద్ధి ఉంటే నీ తెచ్చిందని వల్ల నువ్వు పెట్టుడే ఎక్కడ శిలాఫలకం కంటాత్మకు నువ్వు ఎక్సెస్ అమౌంట్ నువ్వుదేలే, నేనే లెటర్ పెట్టాను, నా టైంలో శాంక్షన్ అయ్యింది. అరే ఒక ఎస్టిమేట్లో 100 రూపాయలు కావాలంటే మళ్ళీ 20 రూపాయలు తక్కువ పడితే 120 రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది, ఇంకా 20 రూపాయలు అదనంగా ప్రభుత్వం ఇస్తుంది. ఆ 20 రూపాయలు తెచ్చి 120 రూపాయలు నేనే తెచ్చినట్టు ఏం చెప్పాలి? ఏం చెప్పాలంటే ఏంటన్నట్టు పక్కింట్లో పుట్టిన బిడ్డ నాకు పుట్టినదని బూతు పెట్టుకున్నట్టు నీ కథ.
ఏం చేస్తున్నట్లు నేను అడుగుతాను. నీకు సీనియారిటీ, సిన్సియారిటీ, నీకు కనుక నువ్వు సీనియర్ సిటిజన్ అని అనుకుంటే, నిజంగానే గౌరవంగానే ఉండాలనుకుంటే ఈ నీతి మాలిన్య పనులు చేయాల్సిన అవసరం లేదు. నోరు ఇప్పుతలేను, మళ్ళీ ఇప్పే రోజుకి ఇవన్నీ సెట్ చేసుకో. మళ్ళీ ఇప్పితే అక్కడికే రావు. బచ్చగాడేందే బచ్చగాడు? 10 సంవత్సరాలు ఎక్కడ అవినీతి అక్రమాలు చేయకుండా నేను పనిచేసుకున్నా. 10 సంవత్సరాలు నన్ను ఆదరించే నియోజకవర్గాల నన్ను బచ్చగాడు అంటావు. నీ బచ్చగాని పని ఏందో, లుచ్చగాని పని ఏందో అంబేద్కర్ కాడ కూర్చుందాం రా, కూర్చుందాం రా. ఏం పని చేస్తున్నావు? నీకు ఇలా గ్రామ సభలో తేలుతాను కదా. కానీ నేను అడుగుతున్నా, చెక్ డ్యామ్లు, చెక్ డ్యామ్స్ 75 కోట్లు తెచ్చిండు, దాని అడ్రస్ కనపడతలేదు. నువ్వు టెండర్ పెట్టినావా? పెట్టిన టెండర్ నేనే పెట్టినా. నేను ఎలక్షన్ బిఫోర్ టెండర్ పెట్టిన అన్నింటికి 75 కోట్లు. అవి క్యాన్సిల్ చేస్తాడు. క్యాన్సిల్ చేసి దుకాణం పెట్టుకున్నాడు. ఎవడు వస్తాడు? ఎటు పోయినా చెక్ డ్యామ్లు అని అడుగుతున్నా నేను. నాకు సమాధానం చెప్పాల్సిన పత్రిక ద్వారా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ 75 కోట్ల చెక్ డ్యామ్లు ఎటు పోయినా చెప్పాల్సిన అవసరం ఉన్నది. నేను వాస్తవంగా చెప్పాలంటే నిజంగా సీనియర్, నన్ను బచ్చగాడన్న పడుకుంటా సీనియర్ కదా పాపం అనని ఓ 10, 15, 10 సంవత్సరాలు చేసిండు. ఇప్పుడు మళ్ళీ 5 సంవత్సరాలు ఇచ్చే అవకాశం ఆయనకు. సీనియర్ సీనియరే కదా అని ఓపిక పడ్డా నేను. ఓపిక పడతానని చెప్పి నువ్వు అడ్వాంటేజ్ తీసుకుంటూ ఊరుకునేది లేదు.